పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. దేవుడి పేరుతో దందాలు, అయోధ్య రాముని నమూనాతో నిలువు దోపిడీ. అయోధ్య రాముడు కళ్యాణోత్సవంను వ్యాపారం చేసిన గనుడు, పెట్టుబడి పెట్టడం అంతా దోచేస్తాం, ఆలయ నిర్వాహకులపై ఆరోపణలు. విశాఖ బీచ్లో ఏర్పాటు చేసిన శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా ఆలయ నిర్వాహకులు తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దేవుని పేరు చెప్పుకొని తమ పెట్టిన పెట్టుబడికి పదింతల లాభాన్ని చేకూరాలనే ఆశతో వారు చేస్తున్న దోపిడీపై విమర్శలు వినిపిస్తున్నాయి. సనాతన ధర్మాన్ని ప్రజలలో విస్తృతంగా తీసుకొచ్చేందుకు వీళ్ళు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈ నమూనా ఆలయం ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు చెప్పడం జరిగింది. మరి దేవుడి పేరు చెప్పుకొని టికెట్లు పెట్టి ప్రజల నుండి నిలువు దోపిడీకి పాల్పడడం కూడా భక్తులు మండిపడుతున్నారు. మరి ఇది ఎలా దేవుని సేవ అవుతుందని, భక్తులకు ఉచిత ప్రవేశం కల్పిస్తేనే కదా వాళ్ళు సంకల్పించిన లక్ష్యం నెరవేరుతుందని. కానీ అలా చేయలేదు. ఈ నమూనా ఆలయాన్ని విచ్చేసినందుకు వచ్చిన భక్తుల దగ్గర ఎంట్రీ ఫీజు 50 రూపాయలు వసూలు చేయడం సరికాదని భక్తులు మండిపడుతున్నారు. ఇదే కాకుండా చెప్పుల స్టాండ్ పేరుతో, ప్రసాదం పేరుతో లోపల పెద్ద పెద్ద స్టాల్స్ వేసి నిలువు దోపిడీ అంతా ఇంతా కాదు. మరి అక్కడితో ఆగకుండా ఈ నెల 29న నమూనా ఆలయంలో వైభవంగా సీతారాముల కళ్యాణం నిర్వహిస్తామని చెప్పుకోవడం జరిగింది. దానికై భద్రాచల దేవస్థాన ఆస్థాన పండితుల ఆధ్వర్యంలో ఈ పూజలు జరగబడును అని చెప్పుకోవడం కూడా ఈ దోపిడీకి నిర్వచనమని భక్తులు మండిపడుతున్నారు. ఈ సీతారాముల కళ్యాణంలో పాల్గొనాలంటే రుసుం చెల్లించాలని నమూనా ఆలయ నిర్వాహకులు చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకొని వేలాది మంది ప్రజల నుంచి దేవుడి పేరు చెప్పి అడ్డగోలుగా డబ్బులు వసూలు చేశారు. ఇది తెలుసుకుని భద్రాచలం దేవస్థానం వెంటనే స్పందించి ఆ నమూనా ఆలయ నిర్వాహకులపై 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మాకేమీ తెలియదు, మా అనుమతి లేకుండా భద్రాచల పండితుల చేత సీతారామ కళ్యాణం నిర్వహిస్తున్నామని ఇలా ప్రచారం చేసుకుంటున్నారంటూ స్వయంగా భద్రాచల దేవస్థాన నిర్వహణ అధికారి రమాదేవి మండిపడ్డారు. ఈ నేపథ్యంలో నమూనా ఆలయ నిర్వాహకులు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ వివాదానికి పుల్ స్టాప్ పెట్టడానికి ప్రయత్నం చేశారు. దేవుడి పేరుతో దోపిడీ చేస్తూ ప్రజల నుంచి కాసులు వసూలు చేస్తున్న వారిపై కేసులు నమోదు చేయాలని ప్రజలు సిపికి విజ్ఞప్తి చేశారు. వాస్తవానికి ప్రజల పేరుతో దోపిడీ భాగోతం వెలుగులోకి వచ్చింది. అక్కడ ఆలయం అడుగడుగునా దోపిడీ అని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. దైవభక్తి ఉంటే తమ సొంత ఖర్చుతో సీతారామ కళ్యాణం నిర్వహించారు. కానీ పెట్టిన పెట్టుబడి మరింత పెరిగేలా భక్తుల నుంచి నిలువు దోపిడీ చేయడం ఇది వ్యాపారమే అని భక్తులు మండిపడుతున్నారు. నిర్వాహకులపై తప్పనిసరిగా కేసులు నమోదు చేసి వారిపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుకుంటున్నారు. రాముడి పేరుతో దందాలు నిర్వహిస్తున్న నిర్వాహకుపై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఆలయ నమూనాని స్వయంగా పరిశీలించి ఎటువంటి దోపిడీ చేస్తున్నారో చూసి తాము కూడా ఫిర్యాదు చేస్తామని అంటున్నారు. ఇటువంటి దేవుడి పేరు చెప్పి దందాలు చేస్తున్న వారిని వదలకూడదంటూ మండిపడుతున్నారు.
బీచ్ రోడ్లో కొంతమంది అత్యుత్సాహంతో అయోధ్య రామాలయం సెట్ వేసి అయోధ్యకు వెళ్ళలేని వాళ్ళందరూ కూడా ఇక్కడ దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఒక పెద్ద సెట్ వేసి దానికి మీడియా అందరినీ పిలిచి మీడియాలో బాగా ఫోకస్ వచ్చేలాగా చేసి చివరికి దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేశారు అనేది ఇప్పుడు అందరూ ఆరోపిస్తున్న అంశం. లోపలికి వెళ్ళి దర్శనం మొత్తం సెట్ అంతా చూడాలంటే 50 రూపాయలట. మళ్ళీ అక్కడ షాపులు పెట్టారట, ఆ షాపులు వాళ్ళ దగ్గర కొంతమంది డబ్బులట. సరే, ఇవన్నీ అలాగుంటే ఇప్పుడు లేటెస్ట్గా కళ్యాణాలు చేస్తామని చెప్పి యాక్చువల్గా వీళ్ళు 45 రోజులు పాటు పెడతామని చెప్పి ముందు చెప్పి ఇప్పుడు 2 నెలలు దాటిపోయిందంటే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పుడు కొద్దిగా కొత్తగా కళ్యాణాల వ్యాపారం అట. కళ్యాణాల సెట్లో చేయడానికి 2990 రూపాయలు, 990 రూపాయలు, 2999 రూపాయలు అంటే ఆల్మోస్ట్ 3000 రూపాయలు తీసుకుని కళ్యాణాలు చేస్తారట. పైగా దీనికి భద్రాచలం రాముడి దేవస్థానానికి సంబంధించిన పురోహితులు వస్తున్నారని చెప్పి పాంప్లెట్లు వేసేశారు, వీడియోలు రిలీజ్ చేసేశారు. ఆ పాంప్లెట్లు వీడియోలు చూసిన వాళ్ళంతా నిజంగానే భద్రాద్రి రామాలయానికి సంబంధించిన పురోహితులు వచ్చి చేస్తున్నారు కాబోలు, మనకి ఎంత అదృష్టం, అయోధ్య రామాలయం సెట్లో భద్రాద్రి రామాలయం పురోహితులు వచ్చి చేస్తున్నారంటే మన జీవితం ధన్యమైపోతుందని చెప్పి ప్రతి వాళ్ళు పరిగెడుతున్నారు. తీరా చూస్తే ఇది పెద్ద చీటింగ్ వ్యవహారం అని తేలింది. ఇప్పుడు అయోధ్య రామాలయానికి చెందిన ఏఈఓ గారు ఆయన మాకు సంబంధమే లేదు, మమ్మల్ని ఎవరు సంప్రదించలేదు, మేము అసలు ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేయమని చెప్పి భద్రాచలం రామాలయానికి చెందిన ఏఈఓ గారు ఆయన వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు తేరుకున్న ఇప్పుడు దేవాదాయ శాఖ వాళ్ళు ఇప్పుడు ఏదో వాళ్ళ మీద చీటింగ్ కేసు ఏదో పెట్టారట. ఇలాగుంది. అంటే దేవుళ్ళని వ్యాపారం చేసేయడం, దేవాలయాలు నమూనాలు వేసి వ్యాపారాలు చేసేయడం, జనాలందరినీ ఆ దేవాలయాల పేరు మీద అక్కడ పురోహితుల పేరు మీద చీటింగ్లు చేసేయడం విచ్చలవిడిగా నడుస్తోంది విశాఖపట్నంలో. సో ఇమ్మీడియట్గా హిందూ సంఘాలుగా మేమందరం డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు చీటింగ్ కేసు పెట్టడం మాత్రమే కాదు, ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో ఇలా చీటింగ్ చేసిన నిర్వాహకులందరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఇమ్మీడియట్గా విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఏదైతే ఆ సెట్టింగ్ ఉందో అయోధ్య రామాయణం సెట్టింగ్ పూర్తిగా డిస్మాంటిల్ చేసేయాలి, మొత్తం తొలగించేయాలి. రేపు మేము హిందూ సంఘాలుగా రేపు ఉదయం 11 గంటలకి ఆ స్వామీజీలతో కలిసి ఆ నమూనాను చూడడానికి వెళ్తాం. అసలు అక్కడ వాస్తవంగా జరుగుతుంది ఏంటి అనేది పరిశీలించడం జరుగుతుంది. అసలు వాళ్ళు ఎందుకని ఇలాగా ఆ భద్రాద్రి రామాలయం పురోహితుల పేరు ఎందుకు చెప్పారు, ఎందుకు ఈ డబ్బులు వసూలు చేసి కళ్యాణాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు, అసలు ఈ దేవాలయం సెట్ని వ్యాపార కేంద్రంగా ఎందుకు మార్చారు అనేది రేపు నిర్వాహకులను అడిగి తెలుసుకుంటాం. ఒక నిర్వాహకులు సరిగా సమాధానం చెప్తే సరే, లేకపోతే కనుక హిందూ సంఘాలుగా మేము ఖచ్చితంగా దాని మీద ఆందోళన చేస్తాం.
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, అలాగే విశాఖ పోలీస్ కమిషనర్ గారికి, అలాగే ఎండోమెంట్స్ వాళ్ళకి, అలాగే జిహెచ్ఎంసీ వాళ్ళకి అందరికీ చెప్పేది ఏంటంటే, ఇమ్మీడియట్గా మీరు ఆ సెట్ ఏదైతే ఉందో ఆ సెట్ని ఇమీడియట్గా తొలగించండి. అక్కడ అసలు డబ్బులు వసూలు చేస్తున్న ఆహారం అందరికీ తెలుసా లేదా? మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన అధికారులకు తెలుసా తెలీదా? ఇప్పుడు కళ్యాణాల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారు అన్న విషయం తెలుసా తెలీదా? భద్రాద్రి రాముడి పురోహితుల పేరుతో చీటింగ్ చేసిన విషయం తెలుసా తెలీదా అనేది రేపు అసలు ప్రభుత్వాధికారులందరినీ కూడా మేము నిలదీస్తాం. రేపు ఈ కార్యక్రమం అంతా కూడా అదే సెట్ దగ్గరికి వెళ్ళి స్వామీజీలతో సహా వెళ్ళి వాస్తవ పరిస్థితులు పరిశీలించడం జరుగుతుంది. మీడియా మిత్రులందరికీ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీడియా మిత్రులతో కలిసి, మీడియా మిత్రులు, స్వామీజీలు మేమందరం కలిసి వెళ్ళి వాస్తవాలు ఏంటనేది పరిశీలించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.